Hello friends, నమస్తే. మళ్ళీ ఈరోజు మీ ముందుకు ఒక వీడియోతో వచ్చాను. కానీ ఈ వీడియోలో మాత్రం మనం చేపలు అయితే పడలేదు, పట్టను కూడా లేదు. చూడండి ట్విస్ట్ ఎలా ఉందో, జూమ్ చేస్తున్నాను చూడండి. చేపలు అయితే ఇటు సైడ్ కొడుతున్నాయి స్లోగా. అటు సైడ్ చూడండి ఒకసారి, జూమ్ చేస్తున్నాను. మనకు వలలు వేయకూడదని చెప్పి చెప్పారు, కానీ వాళ్ళు మాత్రం ఫుల్గా వలలేసి ఉండే చేపలంతా పట్టేస్తున్నారు ఫ్రెండ్స్. మనకైతే యాక్చువల్గా మోసం జరిగింది ఈరోజు, కానీ మనం ఏం చేయలేము, ఎందుకంటే మనకు తెలియని ప్లేస్ ఇది. అదే పనిగా 30 కిలోమీటర్స్ లాంగ్ వచ్చినా కూడా చేపలు అయితే ఖాళీగానే వెళ్ళిపోతున్నాము. చూడండి ఇటు సైడ్ కొడుతున్నాయి వాళ్ళు. మొత్తం ఆల్రెడీ మేము వచ్చేసరికి ఇటు సైడ్ నుంచి వాళ్ళు అయితే లాక్కొని అటు సైడ్కి వెళ్ళిపోయారు. చూద్దాం ఫ్రెండ్స్, వాళ్ళకి ఏం చేపలు పడ్డాయి, ఎంత ఏ సైజు ఉన్నాయి ఏమని చెప్పి మనం చూద్దాం ఒకసారి. చూడండి అంత దగ్గరకు వచ్చాము. ఇప్పుడు వల అయితే ఒకరి తర్వాత ఒకరు లాగుతున్నారు. దాదాపు 5-6 మంది పైన వల లాగుతూ ఉన్నారు. చూడండి కొద్దిగా స్పీడ్ చేశాను, స్లోగా చేస్తే మరీ వీడియో అయితే లాంగ్ అయిపోతుంది, చూడడానికి కొద్దిగా బోర్ కొడుతుందని చెప్పి కొద్దిగా ఫాస్ట్ ఫార్వర్డ్లోనే చూపిస్తున్నాను. చూడండి అట్లా వల లాగుతున్నవాడు వచ్చి మనకు తెలిసినవాడు, ఆ షర్ట్ వేసుకునేవాడు. దాదాపు 5-6 మంది దాకా నీళ్ళలో ఉన్నారు. ఒక్కొక్క చేప వలలో పడతారు. ఇది తోసే వల అంటారు దీన్ని. మామూలుగా దీంట్లో సైజులు వస్తాయి, ఆ సైజు ప్రకారం ఉండే చేప మాత్రమే దీంట్లో ఉంటుంది. చిన్న సైజు వేసారంటే మొత్తం చేప అంతా దీంట్లోనే వచ్చేస్తుంది. అలా కాకుండా 2 లాసు 3 లాసు అని చెప్పి సైజులు వస్తాయి. పెద్ద సైజు వేసే కొద్దీ పెద్ద చేప మాత్రం నిలుస్తుంది, చిన్న చేప అంతా లోపల తప్పించుకొని రిటర్న్ వెళ్ళిపోతుంది హోల్స్లో దూరి. ఇదైతే పెద్ద చేపలు కాకుండా మొత్తం చిన్న చేపలతో సహా లాగేసే వల ఇది. చూడండి అంతా ఊడ్చుకొని ఒక్క చోటుకి వచ్చేసారు. ఒక చోటుకి వచ్చిన తర్వాత మొత్తం అంతా ఆల్రెడీ కింద వల ఉంటుంది. ఆ వలని కాళ్ళతో తొక్కుకుంటా పూట్లో కొద్ది కొద్దిగా ముందుకు తోసుకుంటా వస్తారు. తర్వాత వల అంతా ముందరకు లాక్కుంటా చేతికి దొరికిన చేపలను అయితే తీసుకుని సంచిలో వేసుకుంటూ ఉంటారు. చూద్దాం ఫ్రెండ్స్, మనము దొరికిన చేపలను కూడా సంచిలోకి వేసుకునేది అంతా మనకు వీడియో అయితే పెట్టాను చూడండి. మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అక్కడ ఆల్రెడీ సంచిలో పట్టి పెట్టారు మనం రాకనే. దాదాపు ఒక 40-50 కేజీల పైన చేపలు అయితే ఉన్నాయి. చూడండి ఆల్రెడీ వాళ్ళ చేప అయితే దొరికినట్టు ఉంది. అక్కడ ఏ చేప పట్టింటుందో మీకు గెస్ చేయగలిగితే కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మనం పెట్టే వీడియోస్ తొందరగా నోటిఫికేషన్ వెళ్తాయి ఇమీడియట్లీ. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్క చేపలను అయితే పట్టుకుంటారు. ఇదిగోండి సంచి తెచ్చారు చూడండి. వాడు గడ్డకు వచ్చేసాడు పిల్లోడు. పిల్లలు కూడా ఉన్నారు ఇందులో. విశేషం ఏమంటే చూడండి, అదిగోండి సంచిలోకి వేస్తాను చూడండి. ఒకటి ఇది మేము వచ్చిన తర్వాత పడ్డ చేపలు. అదిగోండి ఇక్కడ కూడా చిన్న చిన్న చేపలు అయితే జిలేబీలు అలాంటివి అటు సైడ్ దూకి వెళ్ళిపోతున్నాయి. అయినా చాలా జిలేబీలు కూడా వలలో మిగిలిపోయి చనిపోయాయి. అవి కూడా లాస్ట్లో గడ్డకి వేసేస్తారు. అది మనమైతే తీసుకోలేదు, ఎందుకంటే మరీ చిన్నగా ఉన్నాయి చేపలు. అవి గడ్డకి వేసారు, ఇంకా అవి చనిపోతాయి అంతే ఫ్రెండ్స్, దాన్ని ఏం చేయలేము. చూడండి ఎంతలా చేప పడిందో దీంట్లో.
దాదాపు 1.5-2 కిలోలు ఉంటుంది. అది ఏ చేప చెప్పగలిగితే మీరు గెస్ చేయండి చేపను చూసి. తర్వాత ముందుకు నేను ఇంకా చెప్తా వస్తాను. మ్యాక్సిమం ఇక్కడ మనకి లాస్ట్ పడిన 3-4 సార్లు నుంచి మనకి క్యాట్ ఫిష్లే పడతా ఉన్నాయి. ఒకే ఒక జిలేబీ అయితే పడింది. చాలామంది దీంట్లో జిలేబీలు లేవని చెప్పారు, కానీ జిలేబీలు అయితే ఉన్నాయి, కానీ అన్నీ చిన్న సైజే ఉన్నాయి ఫ్రెండ్స్. దాన్ని మనం ఏం చేయలేము, మళ్ళీ నీళ్ళలో వదిలేస్తే బతుకుతాయి. కానీ వీళ్ళకి అదిగోండి చూడండి, అక్కడ ఒక చేప పడ్డది, మారవది అంటే క్యాట్ ఫిష్. దీన్ని మనం తినము, కానీ వీళ్ళు మాత్రం అదే పనిగా పట్టుకొని వెళ్తున్నారు. అవి అమ్మడానికా తినడానికా ఏమనేది మనకైతే క్లారిటీ లేదు. కానీ యాక్చువల్గా మన ఇండియాలో వీటిని పెంచడము మరియు అమ్మడం అనేది ఇల్లీగల్. దొరికారంటే కేసు అయిపోతుంది ఫ్రెండ్స్, చాలామంది చెప్పారు. చూడండి తప్పు అయింది. మళ్ళీ ఇంకో మావాడైతే పట్టేశాడు, వాడు మా క్లాస్మేటే, వాడు కూడా బాగానే పడతా ఉన్నాడు చేపలు. ఇదే ఫస్ట్ టైం నేను చూస్తున్నాను వాడిని చేపలు పట్టడంలో. చూడండి మొత్తంగా వాళ్ళంతా అక్కడి నుంచి కొద్ది కొద్దిగా ముందుకు వస్తూ ఉన్నారు. మన దాంట్లో ఎప్పుడు మనం పట్టడమే చేపలు, కానీ వేరే మనకు తెలిసి వలలతో పట్టినవంతా వీడియోస్ ఏం లేవు. ఇదే ఫస్ట్ టైం మనం వలలతో చేపలు పట్టడం పెట్టడం వీడియో. మనం ఎప్పుడు గాలాలతోనే పడతా ఉంటాము. ఇంకెలాగ ఇక్కడికి వచ్చాం కాబట్టి ఇక్కడ ఏ చేపలు ఉంటాయి ఏమి అని చెప్పి మనకైతే కొరమీన్లు అని చెప్పాడు వేరేవాడు. అందుకోసం మళ్ళీ అయినా కొరమీన్లు పడతాయా లేదా అన్న కాన్సెప్ట్తో మనము వీడియో అయితే చేయడం జరిగింది. మీరు కూడా చివరి వరకు చూడండి, ఏం చేపలు పడ్డాయో మీకే తెలుస్తుంది. అసలు కొరమీను ఉందా లేదా, ఇంకా ఏ చేపలు ఉన్నాయి అన్నది అయితే ఇప్పుడు తెలిసిపోతుంది మనకి లాస్ట్ వరకు చూస్తే. మీరు చూడండి, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ముందుకైతే తీసుకుంటా వచ్చేస్తూ ఉన్నారు వాళ్ళ. నాకు తెలిసినంత వరకు ఇక్కడ నేను గెస్ చేస్తున్న చేపలే ఉండొచ్చు అనుకుంటాను. మీరు కూడా ఒకసారి కామెంట్ చేయండి ఏ చేపలు ఉంటాయని చెప్పి. వల అయితే క్లోజ్ చేసేసారు చూడండి, లోపలైతే చేపలు ఉన్నాయి ఆల్రెడీ. వాటిని ఒక్కొక్క అదిగోండి చూడండి, వాళ్ళు గుద్దుతూ ఉన్నాయి చేపలు అయితే కన్నా చాలా పడ్డట్టు ఉన్నట్టే ఉన్నాయి లోపల. కానీ ఎన్ని ఉన్నాయి ఏమన్నది అయితే పైకి చేప వచ్చేంత వరకు మనకు క్లారిటీ లేదు. చూద్దాం ఫ్రెండ్స్ ఇంకా ఏమేమి చేపలు ఉన్నాయో ఏమో ఇందులో. చూడండి వలంతా ఒక చోటకి చుట్టేశారు, కింద అయితే ఒక సైడ్కి అంతా వల వచ్చేసి ఉంటుంది. దీంట్లో చేపలు ఏమున్నా కూడా ఇంకా లోపల ఉండేట్టే, పైకి అయితే ఇక రాలేవు. చూడాలి ఇంకా ఏమేమి చేపలు పడ్డాయనేది. ఇక్కడ ఒక చేప పడింది మళ్ళీ. క్లీన్గా చేపలు అయితే ఏమని చెప్పి తెలియడం లేదు, ఎందుకంటే మనం వీడియో తీసేటప్పుడు సన్న ఆపోజిట్లో ఉన్నాడు, వేరే చోటు నుంచి తీయడానికి కూడా అనుకూలం లేదు వీడియో, అందుకోసం ఇలాగే తీయడం. అదిగోండి ఇంకో చేప పడింది. మీకు అది చూస్తే ఏ గుర్తు వస్తుంది, దానికి మీసాలు ఉన్నాయి. మనకు తెలిసినంత వరకు మీసాలు ఉన్న చేపలు ఏమంటే క్యాట్ ఫిష్. అవును ఫ్రెండ్స్, మీరు గెస్ చేసింది కరెక్టే, అవన్నీ క్యాట్ ఫిష్లే.
మొత్తం అంతా మారవలు అంటారు. ఒక్కో ఏరియాలో ఒక్కో పేరుతో పిలుస్తారు. మా ఏరియా అయితే మారవలు అంటారు. కొన్ని ఏరియాల్లో క్యాట్ ఫిష్ని బాగా డైరెక్ట్గానే పిలుస్తారు. కొన్ని ఏరియాల్లో మీసాల చేపలు అంటారు. కొన్ని ఏరియాల్లో అసలు ఒక్కో చోట ఒక్కో పేరుతో పిలుస్తారు వీటిని. మీ ఏరియాలో ఏమని పిలుస్తారో చెప్పండి. వీటిని తినడానికి పెంచడానికి బ్యాన్ ఎందుకు చేశారని లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో మన సబ్స్క్రైబర్స్ అయితే ముగ్గురు నలుగురు అడిగారు. దానికి ఒకటే రీజను, అది స్థానిక చేపల్ని తిని బతుకుతుంది. అంటే చిన్న చిన్న చేపలు అన్నింటినీ తింటేస్తుంది. ప్లస్ ఇంకోటి ఏమంటే అది ఎలాంటి వాతావరణంలోనైనా బతకగలుగుతుంది, ఏ దేనైనా తిని బతకగలుగుతుంది. అంటే ఎగ్జాంపుల్ ఏమని చెప్పేది, మామూలుగా కోడి పేగులు, చనిపోయిన కోళ్ళు, ఇలా చనిపోయిన కోళ్ళే కాదు, చనిపోయిన మృత కళేబరాలను వేసినా కూడా వాటిని తినేసి వాటిలో ఉన్న వ్యర్థాలంతా తిని కావాలంటే బ్రతకగలిగే చేప అది. అదొక రీజను. ప్లస్ ఈ చేపలు తినడం వల్ల క్యాన్సర్ వస్తుందని చాలామంది చెప్తా ఉన్నారు. బట్ మనకైతే ఎగ్జాక్ట్గా క్లారిటీ అనేది లేదు దానిపైన చెప్పడం. నేను వీడియోలో చూడడం వల్ల నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇది. డైరెక్ట్గా అయితే క్యాన్సర్ వస్తుందా లేదా అనేది అయితే మనకు క్లారిటీ లేదు ఫ్రెండ్స్. బట్ ఇది అన్నిటినీ తినడం వల్ల దీన్ని తినరు అంతే, ఇంకేం లేదు. కానీ ఇక్కడ పెరిగినవి అయితే కనుక మ్యాక్సిమం చిన్న చిన్న చేపల్ని, పాచి అలాంటి వాటిని తిని బ్రతికే చేపలే కాబట్టి ప్రాబ్లం లేదు. బట్ కానీ తినకూడదు క్యాన్సర్ అని చెప్పి రీజను. చూడాలి వీళ్ళు ఏం చేస్తారు, వీటిని అమ్మేస్తారా లేకపోతే ఏం చేస్తారని. వలలేసి అదే పనిగా పట్టడం వల్ల వీటిని అమ్మడానికే అనుకుంటున్నాను నాకు తెలిసి. బట్ వీళ్ళు ఏం చేస్తారు అనేది మనకు కూడా తెలియదు, మనం అడగకూడదు. అడిగితే మన పైన గొడవ గాలన్నా వచ్చే రేంజ్లో ఉన్నారు వీళ్ళు. ఇప్పటికే మేము వీళ్ళ వల్ల చేపలు పోయారా అనుకుంటా ఉన్నాము. మళ్ళీ వీళ్ళని ఇవి ఏం చేస్తారు, ఎక్కడ చేస్తారు, ఎలా చేస్తారు అని అడిగామనుకోండి, మీకెందుకు అన్నారంటే మనం ఆన్సర్ చేయలేము వాళ్ళని. అదేకాక వాళ్ళు లోకల్ వాళ్ళు కాబట్టి మనం వాళ్ళని ఏం మాట్లాడడానికి లేదు. వీడియో తీసుకొని మనం మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ చూడడం కోసమే అదే పనిగా అప్లోడ్ చేస్తున్నాను రిస్క్ చేసి. వాళ్ళైతే యాక్చువల్గా పర్మిషన్ ఇవ్వలేదు వీడియో తీసుకోవడానికి. నేనైతే వాళ్ళకి తెలియకుండానే వీడియో తీయడం అయితే చేయడం జరిగింది. చూద్దాం ఫ్రెండ్స్, అయిపోయింది. వాళ్ళు అయితే లాస్ట్ వరకు వేసేసారు. అదిగోండి ఇంకా ముగ్గురు నలుగురు అయితే అటు సైడే ఉన్నారు, వలలో ఒకరే ఉన్నారు. వాళ్ళకు ఒక చేప పడింది. మళ్ళీ దాన్ని అది చాలా గట్టిగా ఆపోజిట్ స్ట్రైక్ ఇస్తూ ఉంది, నేను రాను అనే రేంజ్లో. వీళ్ళు మాత్రం నేను వదలను అని చాలా పకడ్బందీగా పట్టేశాము, మిమ్మల్ని వదలమనే రేంజ్లో మనోళ్ళు అయితే ఆపోజిట్గా ఇస్తున్నారు చేపలకి. లాస్ట్కి మొత్తానికి పడతారా లేదా అనేది మీరే చూడండి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకండి. వీడియో అయితే బాగుంది. వలతో చేపలు పట్టడం మన వీడియోలో అది కూడా పట్టేశారు చూడండి. మన ఛానల్లో వలతో చేపలు పట్టడం ఇదే ఫస్ట్ వీడియో కాబట్టి స్కిప్ చేయకండి, వీడియో మొత్తం చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసము. చూడండి ఆల్మోస్ట్ మళ్ళీ ఒక చేప ఉంది అక్కడ. అంటే మ్యాక్సిమం చెప్పుకునే సైజ్ అయితే 2 కేజీలు 2.5 కేజీల లోపలే ఉన్నాయి ఒక్కొక్క చేప. అంతకంటే మించి సైజ్ అయితే లేవు ఫ్రెండ్స్. చూడండి పడతానే ఉన్నారు. ఇంకా ఒకటి రెండు ఉన్నాయి లోపల.
ఈరోజు మనకైతే ఎలాంటి చేపలు అయితే పడలేదు. మనం తెచ్చిన గాలాలన్నీ వేసాం కానీ వర్కౌట్ అయితే అవ్వలేదు. తెచ్చినవన్నీ అలాగే చుట్టుకొని రిటర్న్ మళ్ళీ పోతాం మనము, ఇంకేం చేయలేము. ఈరోజు చేపలు అయితే లేదు, ఖాళీనే ఫ్రెండ్స్. ఇక్కడికి ఇది 4th time రావటము. వచ్చిన 3 టైమ్స్ కనీసం ఏవో ఒకటి పట్టడానికి కిక్ అన్నా వచ్చింది పట్టాయని చెప్పి. కానీ ఈసారి వచ్చి రాగానే వలలు వేసేసారు. చూడ్డానే మనకి చాలా బెజార్ అయిపోయింది ఇక్కడికి వచ్చిన తర్వాత. కనీసం పట్టడానికి కూడా టైం పాస్ కూడా కావట్లేదు. మనం రావడం అయితే టైం పాస్ కోసమే చేపలకి, బట్ ఆ టైం పాస్ కూడా కాదు అని కన్ఫామ్ అయిపోయింది. ఎందుకంటే వలలు వేసేస్తారు. వలలు వేయడం వల్ల చేపలు మొత్తం భయపడిపోతాయి. అసలు భయపడిన చేప ఆహారం తినదు కాబట్టి వేసిన ఎర్రలను అయితే ఏది ముట్టదు, కాబట్టి చేపలు పడవు. అదొకటి. ప్లస్ ఉన్న వీళ్ళు ఇక్కడ పూడు ఎక్కువ ఉంది, మోకాళ్ళ లోతు పైన పూడు ఉంది. పూడు మొత్తం కలియ తిరిగేయడం వల్ల వాళ్ళు మనకైతే చేపలు మొత్తము అటు నుంచి ఇటుకి ఇటు నుంచి అటుకి బెదిరిపోయి పరిగెత్తుతూ ఉంటాయి. ఆహారం తినాలన్న ఇంట్రెస్ట్ వాటికైతే రాదు. కాబట్టి చేపలు అయితే తినవు, మనకు పడవు. ఈరోజు ఇంకా వేస్టే. ఇంకా కొత్త లొకేషన్ చూసి మరొక వీడియోతో చేపలు పట్టడానికి మీకోసం నేను మళ్ళీ ఒక కొత్త వీడియో తీసుకొని వస్తాను ఫ్రెండ్స్. చూడండి మన లొకేషన్ అంతా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పెద్ద సంచికి పట్టేశారు చేపలు. చూడండి ఎన్ని పడ్డాయో, దాదాపు 60-70 కేజీల పైన ఉంటాయి. ఒకరైతే ఎత్తలేరు దీన్ని, ఇద్దరు పట్టుకుంటున్నారు, ఇద్దరు పట్టి మోసుకొని పోతున్నారు. దాంట్లో టైం లాజిక్ ఏమంటే అన్ని క్యాట్ ఫిష్ ఫ్రెండ్స్ ఉండేది, ఒక్క చేప కూడా వేరే చేప లేదు, అన్ని క్యాట్ ఫిష్లే. వాళ్ళు అక్కడ పక్కన ఆటో తెచ్చుకున్నారు, ఆటోలో తీసుకొని ఎక్కడికో వెళ్తారంట. ఎక్కడికి వెళ్తారు ఏమనేది మనకు తెలీదు. ఇలాంటి వీడియోల కోసమే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.